ప్రతిధ్వనికి స్వాగతం. మహిళల ఆర్థిక ప్రగతే లక్ష్యంగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. రానున్న ఐదేళ్లలో కోటి మంది మహిళలను సంపన్నులుగా చేస్తామని ప్రకటించింది. ఈ దిశలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుంది? అదేవిధంగా అధికంగా మహిళలు భాగస్వామ్యం ఉన్నటువంటి రంగాలేంటి? ఆ దిశ ఆ రంగాల్లో ప్రభుత్వం చేయాల్సిన విస్తరణ కోసం ఎలాంటి ప్రణాళికలు చేయాలి? ఇదే అంశంపై ఇప్పుడు ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు తోట జ్యోతిరాణి గారు, కాకతీయ యూనివర్సిటీ సోషల్ సైన్సెస్ విభాగం మాజీ డీన్, అదేవిధంగా మల్లు లక్ష్మి గారు, ఐద్వా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు. జ్యోతి గారు, రానున్నటువంటి ఐదేళ్లలో కోటి మంది మహిళలను కోటీశ్వరులుగా చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. అసలు ఆ దిశగా ప్రభుత్వం ఆలోచనలు, ప్రణాళికలు ఎలా ఉన్నాయి అసలు?
అయితే ఆర్ మహిళల ఆర్థిక స్వావలంబన దిశగా చర్యలు తీసుకోవడం అనేది అభినందించవలసిన విషయమే. ఎందుకంటే ఆర్థిక పరాధీనత ఉన్నప్పుడు ఎవరికి కూడా ప్రగతి సాధ్యమే కాదు.
Yes ma'am.
అసలు జవహర్లాల్ నెహ్రూ ఫిఫ్టీస్లోనే చెప్తారు, economic independence is pre condition. అది మొదటి షరతు అండి. మహిళా విముక్తికి, మహిళా అభివృద్ధికి కూడా ఆర్థిక స్వావలంబన, ఆర్థిక స్వాతంత్రం మొదటి షరతు అని చెప్తాడు. ఆ దిశగా అంటే ఆ ఉద్దేశంతో, ఆ దృష్ట్యా చూసినట్లయితే మహిళా సాధికారతకు కూడా ఇది తొలిమెట్టు, ఆర్థిక స్వావలంబన అనేది. అయితే ఇక్కడ రెండు విషయాల్ని మనము సీరియస్గా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉందండి. అదేంటి అంటే, కోటి మంది మహిళలు ఏం లక్ష్యం? మహిళ మహిళా సాధికారత అంటే అట్టడుగు వర్గాన ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఆర్థిక స్వాతంత్రం పొందేటట్టుగా ఆర్థిక స్వావలంబన ఆర్థిక స్వావలంబన కోసం చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండో అంశం ఏంటంటే, కోటీశ్వరులు అనేది లక్ష్యంలాగా నేను ఎప్పుడూ అనుకోనండి. ఎందుకు అంటే మహిళలందరూ కూడా హుందాగా, గౌరవప్రదమైన ఉపాధులతో, గౌరవంగా, ఆత్మగౌరవంతో బ్రతికే పరిస్థితులు ఏర్పరచాలి. కానీ కోటీశ్వరులు చేయడము, సంపన్నులను చేయడము అని అంటే కొద్దిమంది కదా కోటీశ్వరులు కాగలిగేది. అందరికీ కూడా, ప్రజలందరూ కూడా గౌరవప్రదంగా, హుందాగా, ఆర్థికంగా కూడా గౌరవప్రదమైన ఉపాధులతో బ్రతికే పరిస్థితులను ఏర్పాటు చేయాలి అని నేను అనుకుంటున్నాను.
Okay, yes madam. అంటే ప్రభుత్వం కూడా అందరినీ చేస్తామంటుంది. అయితే ఈ ఐదేళ్లలో కోటి మంది కనీసం అనేది ఒక లక్ష్యంగా పెట్టుకుంది. Okay madam. Okay Lakshmi గారు, మీరు చెప్పండి మేడం.
ఆ కోటి మంది అనేది కండిషన్ కరెక్ట్ కాదండి.
Okay okay madam. Okay Lakshmi గారు, మొత్తం మీద మహిళల ఆర్థిక స్వావలంబనే లక్ష్యంగా ప్రభుత్వం ఒక కొత్త పథకాన్ని తీసుకొస్తామని చెప్తుంది. మహాలక్ష్మి స్వశక్తి పేరుతో ఈ పథకాన్ని రూపొందించినట్టు చెప్తుంది. దానికి సంబంధించిన ఇంకా పూర్తి మార్గదర్శకాలు రావాల్సి ఉంది. మొత్తం మీద అంటే స్వయం సహాయక బృందాల కేంద్రీకృ కేంద్రంగా ఈ పథకాలన్నీ కూడా రూపొందించాలని ప్రభుత్వం భావిస్తుంది. ప్రస్తుతం రాష్ట్రంలో స్వయం సహాయక బృందాల పనితీరు ఎలా ఉంది? వాటికి సంబంధించిన ఆర్థిక లావాదేవీల నిర్వహణ అదంతా కూడా ఎలా జరుగుతుంది మేడం?
మహిళా శక్తి సదస్సులో రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు మాట్లాడారు. అది అంటే అరవై నాలుగు లక్షల మంది స్వయం సహాయక సంఘాలని కోటీశ్వరులను చేస్తామని అంటున్నారు. కోటీశ్వరులను అన్నదానికంటే ఆర్థికంగా నిలదొక్కునే విధంగా, వాళ్ళ ఆత్మగౌరవంతో తలెత్తుకునే విధంగా చేస్తామంటే బాగుండేది అనిపించింది.
ఉమ్.
చాలా సంతోషం. మహిళల్ని ఆర్థికంగా అభివృద్ధి చేస్తామనటంలో చాలా ఆహ్వానించదగ్గ దగ్గ విషయంగా మేము ఐద్వాగా చెప్పదలుచుకున్నాం. తెలంగాణ రాష్ట్రంలో దాదాపు అరవై నాలుగు లక్షల స్వయం సహాయక సంఘాల సభ్యులు ఉన్నారు. ఆ సభ్యులందరూ కూడా రుణాలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటున్నారు, రెగ్యులర్గా కడతా ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి డేటు ప్రతి నెల పదో తారీఖు లోపు కట్టాలి, కడితే వడ్డీ లేని రుణం వస్తుందని చెప్తున్నారు గత ప్రభుత్వం.
ఉమ్.
అదే పద్ధతిగా మహిళలు పదో తారీఖు లోపు తన దగ్గర డబ్బులు ఉన్నా లేకున్నా ఏదో రకంగా వాళ్ళు కష్టం చేసైనా ఆ డబ్బులు పదో తారీఖు వరకు బ్యాంకులు చెల్లిస్తున్నారు. మీరు చూడండి, ఎవరు గత అంటే వ్యవసాయం సంబంధించినటువంటి రైతులు డబ్బులు తీసుకున్నా కానీ, ఇంకా ఎవరైనా డబ్బులు తీసుకున్నా కానీ అంబానీ అదాని లాంటి వాళ్ళన్నా ఎగ్గొడతా ఉన్నారు. కానీ స్వయం సహాయక సంఘంలో ఉన్నటువంటి సభ్యులు తీసుకున్నటువంటి రుణాన్ని రెగ్యులర్గా కడుతున్న పరిస్థితి ఉంది.
ఉమ్. అవును. ఉమ్.
అందుకే గతంలో కూడా ఐద్వా సర్వే చేస్తే మొత్తం సర్వేలు చేయంగా చాలామంది రెగ్యులర్గా కడుతున్న పరిస్థితి.
అవును. ఉమ్.
కానీ కరోనా వచ్చిన తర్వాత కరోనా టైంలో చాలామందికి పని పోయింది. గ్రామీణ ప్రాంతాల్లో మహిళలు చూసినట్లయితే, ఎస్సీలని ఎస్టీలని అట్లా చూసినట్లయితే వాళ్ళకి పని దొరకక చాలా గ్రూపులు అనేది ఆగిపోయినాయి. అవి ఆ గ్రూపుల్ని కనుక మళ్ళీ ఆగిపోయినటువంటి గ్రూపుల్ని మళ్ళీ యథావిధిగా కొనసాగించేటట్టుగా ప్రభుత్వము ప్లాన్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అట్లాగే పద్దెనిమిది సంవత్సరాలు నిన్నటువంటి వాళ్ళని గ్రూపుల్లో చేర్చుకోవాలి. చేర్చి వాళ్ళ మళ్ళీ గ్రూపుల్ని తయారు చేసినట్లయితే అరవై నాలుగు లక్షల నుంచి కోటి మంది మహిళల్ని తయారు చేయవచ్చు ఈజీగా.
ఉమ్.
ప్రభుత్వం ఆ లక్ష్యంతో పనిచేసినట్లయితే తప్పనిసరిగా కోటి మంది మహిళల్ని తయారు చేయవచ్చు. ఆ లక్ష్యాన్ని ప్రభుత్వం చేరుకు చేరుతుంది అనేది మాకున్నటువంటి అభిప్రాయం. మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇవాళ లోన్లు ఇస్తున్నారు కానీ కొన్ని కండిషన్స్ పెడుతున్నారు.
ఓకే.
ఒక పది లక్షలు రుణాలు ఇస్తే పది లక్షలు ఒక సంఘానికి, ఒక సంఘంలో పది మంది సభ్యులు ఉంటారు.
ఉమ్.
ఆ సంఘానికి ఐదు లక్షలు పది లక్షలు రుణం ఇస్తే దాంట్లో డిపాజిట్ ఉంచుకుంటున్నారు. డిపాజిట్ అంటే లక్ష రూపాయలు రెండు లక్షలు అట్లా డిపాజిట్ ఉంటేనే రుణం ఇస్తున్నటువంటి పరిస్థితి బ్యాంక్ బ్యాంక్ వాళ్ళు. కానీ అది కూడా తీసేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా వాళ్ళు పొదుపు చేసుకున్న డబ్బులకు వడ్డీ పడటం లేదు. కానీ ప్రభుత్వం ఇచ్చేటటువంటి దానికి గత ప్రభుత్వం టీఆర్ఎస్ గవర్నమెంట్లో పావల వడ్డీ రుణాలు అన్నారు.
ఉమ్.
కానీ పావల వడ్డీ రుణం ఎక్కడ పడలేదు. రూపాయి వడ్డీ, రూపాయి పావల, రూపాయిన్నర వడ్డీ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లా కాకుండా ఈ ప్రభుత్వం వడ్డీ లేని రుణాలు ఇస్తానన్నారు కాబట్టి చాలా సంతోషం. దాన్ని తప్పనిసరిగా పకడ్బందీగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
Okay madam.
Okay madam. Okay Jyothi గారు, లక్ష్మీ మేడం చెప్పినట్టుగా అంటే బ్యాంకులకు మహిళా సంఘాలు తిరిగి చెల్లించడం, రుణాలు చెల్ తిరిగి చెల్లించడం అనేది చాలా బాగుంది. ఈ విషయాన్ని ప్రభుత్వాలు కానీ బ్యాంకులు కానీ చాలా సందర్భాల్లో చెప్పాయి. ఇప్పుడు ప్రభుత్వం వడ్డీ లేని రుణాల ద్వారా ఐదేళ్లలో సుమారు లక్ష కోట్ల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని కూడా ప్రభుత్వం చెప్తుంది. ఆ రుణాలను ఏ విధంగా సద్వినియోగం చేస్తే బాగుంటుంది? ఏ రంగాల్లో అవి ఎక్కువగా ఉపయోగపడతాయి?
అయితే నేను ఇంతకుముందు డ్వాక్రా గ్రూప్స్గా ఉన్నప్పుడు మూడు జిల్లాల్లో ఎనిమిది వందల ఇరవై మందిని స్టడీ చేశానండి. దాదాపు యా అరవై ఒక్క విలేజెస్ని తిరిగాం మేము, వరంగల్, కరీంనగర్, ఖమ్మం జిల్లాల్లో.
ఓకే.
ఆ తర్వాత అవి స్వయం సహాయక బృందాలుగా మారినాయి. అయితే డ్వాక్రా గ్రూపుల్లో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కులాల బేసిస్ కాదండి, గ్రూపులో అన్ని కులాల వాళ్ళు ఉండేది. అన్ని కులాల వాళ్ళు ఉన్నట్లయితే, ఆ గ్రూపులో సభ్యులు అన్ని కులాల వాళ్ళు ఉన్నట్లయితే కుల వివక్ష అంతరించడానికి అది ఒక బేస్ అవుతుంది కదా. వాళ్ళంతా ఒక టీమ్గా సమిష్టిగా పనిచేస్తారు. నాకు డ్వాక్రా గ్రూపులను అధ్యయనం చేసినప్పుడు అదే చాలా స్పష్టంగా కనిపించింది. ఎందుకంటే కులాల బేసిస్ కాదు ఒకటి. రెండవది ఏంటి అంటే వాళ్ళ ప్రొడక్షన్ యాక్టివిటీతోని లింక్ అయి ఉన్నటువంటి రుణాలండి. అంటే రుణాలు ఇస్తే రకరకాలుగా వాడుకుంటారు కదా, వాళ్లకు ఏ ఏ స్కిల్ ఉందో, ఏ ఏ వస్తువును ఉత్పత్తి చేయడానికి స్కిల్ ఉందో దాన్ని ఎంకరేజ్ చేయడానికి ఉత్పత్తితోని లింక్ అయి ఉన్నటువంటి రుణాలు కనుక ఇచ్చినట్లయితే వాళ్ళ టాలెంట్ ఉపయోగపడుతుంది. వాళ్ళు చాలా రకరకాల చాలా స్కిల్స్ ఉన్నాయండి మన గ్రామీణ మహిళలకు కానీ మహిళలకు ఎన్ని రకాల స్కిల్స్ ఉన్నాయో. అప్పుడైతే దాదాపు ఇరవై ముప్పై రకాల వృత్తులు పనులు వాళ్ళు చేస్తున్నారు, ఉత్పత్తులను చేస్తున్నారు. అయితే స్వయం సహాయక బృందాలుగా వచ్చిన తర్వాత ప్రొడక్షన్ నుంచి డీలింక్ అయినాయి, తర్వాత కాస్ట్ బేస్ అయింది. అంటే బీసీలంతా ఒక సంఘం, ఎస్సీలంతా ఒక సంఘం లాగా అట్లయిపోయింది. అంటే కుల వివక్ష పెరగడానికి కూడా అవకాశం ఉంటుంది కదా. డ్వాక్రా గ్రూపులను స్టడీ చేసినప్పుడు మేము భద్రాచలం దాటిపోయామండి, ఇంటీరియర్ విలేజ్. అయితే అందులో ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు ఎంత సమిష్టిగా ఒక టీం లాగా ఒకరి కష్టంలో ఒకరు పాలు పంచుకుంటూ చాలా ఉన్నతంగా అనిపించినటువంటి ఆదర్శమైన, అంటే మా మహిళలు ముందుకు పోవడానికి ఒక మంచి బేసిస్ అని చెప్పి మేము అనుకున్నాము. ఆ తర్వాత చాలా ఇమ్మీడియట్గానే స్వయం సహాయక బృందాలు వచ్చినాయి. ఇది ప్రొడక్షన్ యాక్టివిటీ నుంచి వాళ్ళ అంటే ఒక ఉపాధి నుంచి డీలింక్ అయ్యి కేవలం డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమంగా మీ ఇష్టం, మీరు ఎట్లా వాడుకుంటారో మీ ఇష్టం అన్నట్టుగా తయారైంది. అయితే ఇప్పుడు మనందరికీ తెలిసిందే, మల్టీనేషనల్ కార్పొరేషన్స్ చాలా డామినెంట్గా ఉన్నాయి కదా, వాటి వాళ్ళ ఉత్పత్తులు ఇంటీరియర్ విలేజెస్ కూడా పోతున్నాయి. అటువంటి ఇప్పుడు వీళ్లకు మీరు ఎన్ని రుణాలు ఇచ్చినా కూడా వాళ్ళు స్వయంగా డెవలప్ కావడానికి అవకాశం ఉంటుందా? అందుకనే మా స్టడీలో అంతకుముందు చాలా సీరియస్గా మేము సజెస్ట్ చేసింది ఏంటంటే ప్రొడక్షన్తో లింక్ ఉండాలి, కాస్ట్ బేసిస్ ఉండకూడదు.
అన్ని కులాల వాళ్ళు కూడా సంఘాలుగా, ఒక సంఘంలో అన్ని కులాల వాళ్ళు ఉండాలి.
Okay.
తర్వాత ఉత్పత్తితోని లింక్ అయి ఉండాలి. ఉత్పత్తితో లింక్ అయి ఉండి తర్వాత ఆ ఉత్పత్తి క్వాలిటీ పెంచడానికి మీరు ఐఐటీలతో లింకప్ చేస్తారా, టెక్నాలజీ డెవలప్ చేయడానికి ఏం చేస్తారా అనేది వేరే విషయం. కానీ మార్కెటింగ్ మాత్రం చాలా సీరియస్ సమస్య అండి. కనుక అప్పుడైతే మహిళా సూపర్ బజార్లు, సూపర్ బజార్ లాంటివి ఎన్నో ఉండేటివి కదా వాళ్ళ ప్రోడక్ట్ని సేల్ చేయడానికి. అట్లా ఉంటే కనుక అంటే ఇక్కడ రెండు అంశాలండి. ఒకటి టీమ్ స్పిరిట్ని పెంచాలి, కుల వివక్ష అంతరించాలి అని అంటే వాళ్ళు కలిసి అన్ని కులాల వాళ్ళు కలిసి పనిచేయాలి, టీమ్గా పనిచేయాలి, సమిష్టిగా పనిచేయాలి, ఉత్పత్తి ప్రక్రియతోనే లింక్ అయి ఉండాలి. ఈ రుణాలు ఇవ్వడము డీలింక్ అయితే చాలా సమస్యలు వచ్చినాయి.
Yes okay madam.
స్వయం సహాయక బృంద బృంద ఆ మధ్య అయితే మనము ఆత్మహత్యలు చేసుకున్నారు చాలామంది మహిళలు, అంటే ప్రొడక్షన్తో డీలింక్ అయిన తర్వాత.
Okay madam.
ఇవి దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది.
Okay madam. Okay Lakshmi గారు, మేడం చెప్పినట్టుగా మార్కెటింగ్ అనేది ఒక సవాల్గా ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వం ఒక కొత్త ప్ర ప్రణాళికలు చేస్తుంది. ఔటర్ రింగ్ రోడ్డు పరిసరాల్లో సుమారు ఇరవై ఐదు ఎకరాల్లో మహిళల కోసం ప్రత్యేక బజార్లు ఏర్పాటు చేస్తామని అది చెప్తుంది. ఇది ఎంత మేరకు ఉపయోగపడుతుంది ఈ సమస్యను అధిగమించడానికి?
మహిళలు తయారు చేసినటువంటి ఉత్పత్తులు ఏదైతే ఉన్నాయో ఉత్పత్తులు వాటిని మార్కెటింగ్ సౌకర్యం గవర్నమెంట్ కల్పించాలి. కల్పించినట్లయితే తప్పనిసరిగా అవి సేల్ కావటానికి అవకాశం ఉంటుంది. కానీ మార్కెట్ సౌకర్యాలు కల్పిస్తున్నది క్యాబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయం చాలా మంచి నిర్ణయం. ఎందుకంటే చాలామంది మహిళలు ఒక్కొక్కరికి ఒక్కొక్కరు స్కిల్స్ ఉన్నాయి. చాలామంది ఇప్పుడు క్లాతులు తయారు చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే ప్లాస్టిక్ బ్యాగ్స్ ఇప్పటికే చాలామంది వాడితే క్యాన్సర్స్ వస్తాయని అంటున్నారు. చాలామంది మహిళలు ఇంటి దగ్గర ఉన్నటువంటి మహిళలు క్లాత్ తోటి బ్యాగులు కుడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే స్కూల్స్లో కానీ హాస్టల్స్లో కానీ గవర్నమెంట్ స్కూల్స్లలో ఇవాళ డ్రెస్సులు ఉన్నవి. ఆ డ్రెస్సులు మొత్తం కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ సంబంధించినటువంటి వాళ్ళకి క్లాతులు కుట్టమని ఆ రకంగా అట్లా ఉత్పత్తులు వాళ్ళకి కల్పించినట్లయితే వాళ్ళు తయారు చేసి చేసినట్లయితే ఆ స్టాల్స్ పెడితే ఆ స్టాల్స్ల ద్వారా ప్రభుత్వమే కొనేటట్టుగా ప్లాన్ చేయాలి. చేసినట్లయితే తప్పనిసరిగా మహిళలు ఆర్థికంగా అభివృద్ధి అవుతారు. చాలామంది మహిళలు ఇప్పుడు క్యాటరింగ్ కూడా ఇవాళ మహిళలు చాలామంది చేపడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రుణాలు అనేది చాలామంది గతంలో ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో చాలామంది మహిళలకు ఉపయోగపడుతున్నాయి. ఒకప్పుడు బిడ్డల పెళ్ళిళ్ళు చేయాలన్నా, చదువులకు డబ్బులు కావాలన్నా కానీ, ఆరోగ్యం బాగాలేకున్నా కానీ ఎక్కడికి వెళ్ళాలనే పరిస్థితిలో ఉండేవాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా మహిళలు. అలాంటి మహిళలు ఇవాళ ప్రభుత్వం నుండి తీసుకున్నటువంటి డబ్బులు ఏవైతే రుణాలు అయితే ఏవైతే ఉన్నాయో ఆ రుణాలు ఇవాళ చాలామంది గ్రామీణ ప్రాంతాల్లో ఒక రెండు గేదెలు కొనుక్కొని ఆ రకంగా వాళ్ళు డెవలప్ అవుతున్నటువంటి పరిస్థితి.
ఓకే.
కొంతమంది కుట్టు మిషన్స్ పెట్టుకుంటున్నారు, కొంతమంది కూరగాయల మార్కెట్ పెట్టుకుంటున్నారు. అట్లా ఆ రకంగా మహిళలు పెట్టుకొని చిన్నగా డెవలప్ అవుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇప్పుడున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు చాలామంది మహిళలు ఇవాళ తీరిక లేని సమయం కాబట్టి పిండి వంటలు కానీ పచ్చళ్ళు కానీ అట్లాగే బిస్కెట్స్, క్యాటరింగ్ ఇట్లాంటి అన్నిటి విషయాలకు సంబంధించింది ఉత్పత్తులు ప్రభుత్వం కల్పించి మార్కెటింగ్ సౌకర్యం కల్పిస్తే తప్పనిసరిగా ఇదైతే ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర పెట్టినటువంటి పర్పస్ నెరవేరుతుంది. కానీ ఇంకా అది జన జనాలు ఎక్కువ ఉన్న దగ్గర పెడితే బాగుంటుంది అనేది. ఔటర్ రింగ్ రోడ్ అంటే చాలా లాంగ్ అయిపోతుందేమో, అట్లా కాకుండా సెంటర్లో పెట్టినట్టయితే బాగుంటుంది అనేది కూడా అట్లా ఆలోచిస్తే బాగుంటుంది అనేది.
Okay ఓకే ఓకే జ్యోతిరాణి గారు, ప్రస్తుతం మార్కెట్లో విపరీతమైన పోటీ నెలకొంది. ఒకవైపు ఆఫ్లైన్ ఒక విధంగా, మరోవైపు ఆన్లైన్లో కూడా చాలా పోటీ నెలకొంది. ఈ నేపథ్యంలో మహిళలకు సంబంధించిన ఇటు ఉత్పత్తుల విషయంలో కానీ, వాటికి ఒక బ్రాండ్ క్రియేట్ చేసి ప్రచారం చేయడంలో కానీ, వాటిని విక్రయించడంలో కానీ, వీటన్నిటి విషయంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సవాళ్ళు ఏంటి? వాటిని అధిగమించడానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి మద్దతు అవసరం?
అయితే ఆన్లైన్ ఆఫ్లైన్లో ఉన్నవన్నీ కూడా బడా కార్పొరేట్ సంస్థలేనండి. మరి వాటిని ఎదుర్కోవాలంటే ఈ మహిళా శక్తి ఎంత స్ట్రాంగ్ కావాలనో, వీళ్ళ ప్రోడక్ట్స్ నిజానికి మోర్ క్వాలిటీ, వీటి క్వాలిటీనే చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఎప్పటి నుంచో అధ్యయనాలు చెప్తూనే మనకు మనందరికీ కూడా తెలుసు. క్వాలిటీ ఉంది కానీ బ్రాండ్ నేమ్ లేవు. అంటే బ్రాండ్ నేమ్కు మనం పూర్తిగా అడిక్ట్ అయిపోయినాం కనుక మనం అడ్వర్టైజ్మెంట్స్ విని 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 పలానా బ్రాండే గొప్పదని చెప్పి అనుకుంటున్నాం.
అవును.
నిజానికి నాణ్యమైన వస్తువులు, తక్కువ ధరకు లభించే వస్తువులు, మహిళలు ఉత్పత్తి చేసే వస్తువులన్నీ అంటే ప్రజలకు చీపుగా కూడా తక్కువ ధరకు కూడా దొరికే అవకాశం ఉంటుంది కనుక వీళ్లను ఎంకరేజ్, ఇందాక మీరు అన్నారు కదా ఓఆర్ఆర్ దగ్గర, ఔటర్ రింగ్ రోడ్ దగ్గర అని, అది ఏ రకంగా Marketing వసతి కల్పిస్తుందో నాకు అర్థమవుతలేదు.
Yes ma'am.
ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని టౌన్లు ఉన్నాయి, మరి అటువంటప్పుడు అంటే గ్రా గ్రామాల నుంచో లేదా టౌన్ల నుంచో ఓఆర్ఆర్కి పోయి కొనుక్కుంటారానండి ఎవరైనా, నాకు అర్థమే కాలేదు. కనుక ఎక్కడికక్కడికి సేల్ చేయాలి. ఇప్పుడు వరంగల్లో తయారయ్యే వస్తువులు వరంగల్ మార్కెట్లో దొరకాలి, అట్ the same time ఇంకా మిగిలిన మార్కెట్లో కూడా దొరకాలి. అంటే అన్ని జిల్లాలలో కూడా ఒక్కొక్క చోట ఒక్కొక్క రకమైన అంటే టెక్స్టైల్స్ వస్తువులే కావచ్చు, బుట్టలే కావచ్చు, రకరకాల ఎన్ని రకాలు అంటే చాలా రకాల వస్తువులు వాళ్ళు తయారు చేయగలిగేటువంటి టాలెంట్ ఉందండి వాళ్ళకి.
Okay.
అయితే అటువంటి టాలెంట్ని ఉపయోగించుకోవాలంటే వాళ్ళు వస్తువులు తయారు చేస్తారు, వాళ్ళకు టార్గెట్ పెట్టి ఈరోజు ఇన్ని చేయండి ఇన్ని చేయండి అంటే వాళ్ళు చేస్తారు తప్పకుండా కమిట్మెంట్తోని. అయితే అవి ఎక్కడికక్కడ సేల్ చేయ చేయగలగాలి. హైదరాబాద్ సిటీలో కూడా చేయ చేయాలి. కానీ హైదరాబాద్ సిటీనే బేస్ అయితే వరంగల్ వాళ్ళం హైదరాబాద్ పోయి తెచ్చుకుంటామా ఫర్ ఎగ్జాంపుల్? తెచ్చుకోలేం కదా. కనుక మార్కెటింగ్ అనేది ఎట్లా ఉండాలంటే వాళ్ళు ఉన్న ఊళ్ళో, వాళ్ళు ఉన్న దగ్గర టౌన్లో, ఆ జిల్లాలో, తర్వాత మొత్తం రాష్ట్రం అంతటా కూడా అమ్మ అమ్మే స్థాయిలో ఉండాలి. అంటే వాళ్ళకి బ్రాండ్ నేమ్ ఎవరు క్రియేట్ చేయాలంటే ప్రభుత్వమే క్రియేట్ చేయాలి. ప్రభుత్వమే క్రియేట్ చేసి, అంతకుముందు మనకు మహిళా సూపర్ మార్కెట్లు ఉండేది, ఆప్కో ఇవన్నీ చేనేత వస్త్రాలకి ఎంత ఎంకరేజ్మెంట్ ఇచ్చింది కదండి ఆప్కో లాంటివి హ్యాండ్లూమ్స్కి. అట్లనే ప్రభుత్వం కనుక పూనుకున్నట్లయితే ప్రజలు కూడా, అంటే ఇంకొకటి ఏంటి అని అంటే ప్రభుత్వం ఎప్పుడైతే ఈ బ్రాండ్ నేమ్ ఇచ్చి మార్కెటింగ్కి సహాయం చేస్తుందో ప్రభుత్వం తరఫున అని అంటే ప్రజలందరూ నమ్ముతారండి.
Okay ma'am.
ప్రభుత్వం అంటే ఎవరికైనా కాన్ఫిడెన్సే కదా, ఎవరికైనా విశ్వాసమే కదా.
Yes.
కనుక ప్రజలు కూడా ఏంటంటే కార్పొరేట్ వస్తువులే కాదు, పెద్ద పెద్ద సంస్థలు ఉత్పత్తి చేసే వస్తువులే కాదు, మన మహిళలు మన వాళ్ళు తయారు చేసినటువంటి వస్తువులు కొనాలేటువంటి మనకు కొనగో కొంటాము. ఇంకొకటి ఏంటి అని అంటే ఎప్పటి నుంచో రెండు వేల సంవత్సరం కాదు కదా, అంతకు ముందు నుంచి కూడా.
Okay madam.
Okay.
Yes madam. Okay Lakshmi గారు, ఓకే లక్ష్మి గారు, మొత్తం మీద ప్రభుత్వం ఒక మహిళలందరినీ కూడా ఒక సంఘటితం చేయాలన్న ఆలోచనలో కనిపిస్తుంది. దానిలో భాగంగానే ప్రస్తుతం సుమారు అరవై మూడు లక్షల వరకు ఉన్నటువంటి స్వయం సహాయక బృందాల సభ్యులను కోటి వరకు పెంచుతామంటుంది. ప్రభుత్వం ఆ లక్ష్యాన్ని చేరుకోవాలంటే ఎలాంటి ప్రణాళికలు అవసరం?
ఈజీగా చేర్చుకోవచ్చండి, చాలా మంచి కాన్సెప్ట్ ఇది.
Okay madam.
ఎలా అనుకున్నప్పుడు మనం చాలామంది గ్రూపులు ఆగిపోయి ఉన్నాయి ఇప్పటికే. ఆ గ్రూపుల్ని మొత్తం కూడా మళ్ళీ యథావిధిగా కొనసాగేటట్టుగా ప్లాన్ చేయాల్సినటువంటి అవసరం ఉందని ఇంతకుముందే చెప్పాను. అది ప్లాన్ చేయాలి. ఇంతకుముందు జ్యోతి గారు చెప్పినట్టుగా కులాల అనేది కాదు, అందరూ కూడా ఎవరైతే అర్హులైతారో వాళ్ళందరూ కూడా దీంట్లో ఇప్పటికే పొదుపు గ్రూపులో, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అట్లాగే దీనికి ఒక ఒక ఏజ్ లిమిట్ ఏజ్ పెట్టారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళందరూ కూడా స్వయం సహాయక సంఘంలో సభ్యులు చేరాలనేది గతంలో కూడా ఉంది. అదే కాన్సెప్ట్ తోటి ఊరూరా ప్రతి ఊరు కానీ టౌన్లో కానీ పెద్ద సిటీస్లో కానీ ఆ రకంగా ప్లాన్ చేసినట్లయితే గ్రూపులు తయారు చేయాలి. చేసినప్పుడే కోటి కోటి మందికి ఈ లక్ష్యాన్ని చేరుకోవటానికి అవకాశం ఉంటుంది. తప్పనిసరిగా చేరగలుగుతారు, చేయగలుగుతారు కూడా. ఎందుకంటే మహిళలు ఇప్పటికే అనేక రంగాల్లో ముందుకు వెళ్తున్నారు, అనేక విజయాలు సాధిస్తున్నారు, స్వశక్తితో వాళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఆ రకంగా ప్రభుత్వాలు ఆలోచించాలి. ఆర్థికంగా అభివృద్ధి కావాలంటే మహిళల్ని ప్రభుత్వాలు ప్రోత్సహిస్తేనే కదా ఆర్థికంగా అభివృద్ధి కావటానికి.
అవును.
అట్లాగే సాధికారిత అన్నప్పుడు ఒక ఆర్థిక రంగంలోనే కాదు, ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ రాజకీయంగా కానీ మహిళల్ని సమానంగా అవకాశాలు కల్పించినప్పుడే అది సాధికారిత సాధించినట్లు అవుతుంది. ఇదొక రకంగా మహిళా శక్తి సదస్సులో ఆ రకంగా వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు చాలా ఇంప్రెసివ్గా ఉన్నాయి. చాలామంది మహిళల్ని ప్రోత్సహించే విధంగా ఉన్నది. అందరూ కూడా ఆహ్వానించదగ్గ విషయం.
Yes.
కాబట్టి దాన్ని అమలయ్యే స్థితిలో కూడా ఏ రకంగా ఎంత ఉత్సాహంతో మాట్లాడారో నా సీఎం గారు, అట్లా ఆ రకంగా కూడా ఆ పద్ధతిలో అమలు చేస్తే తప్పనిసరిగా అమలవుతుంది. ఎందుకంటే మహిళలు ఇవాళ వాళ్ళు పని చేసుకుంటున్నారు, అసలు ఖాళీగా ఉండే పరిస్థితి లేదు. మహిళలు గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ఏ పని దొరికినా ఆ పనికి వెళ్తున్నారు. ఆ పని ద్వారా వాళ్ళు పొదుపు చేసుకుంటున్నారు, ముఖ్యంగా మహిళలు. అందులో భాగంగానే ఇవాళ పొదుపు రూపంలో ఇవాళ డబ్బులు బాగా కడుతున్నారు అని అంటే ఇవాళ అందుకే రుణాలు కూడా బ్యాంక్ వాళ్ళు కూడా అందుకే ఇస్తున్నారు.
Okay madam.
మీరు ఆలోచించండి, మహిళలు తీసుకున్నటువంటి డబ్బులు ఎవరు కూడా ఎగ్గొట్టట్లేరు చాలామంది.
అవును,
ఇంకోటి ఏంటి కూడా ప్రకటించారు మన సీఎం గారు, ఎవరైతే గ్రూప్లో ఇనాక్టివ్ అవుతారో, వాళ్ళు చనిపోతారో, ఎవరైతే ఆ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు చనిపోతారో వాళ్ళకు ఐదు లక్షల బీమా వర్తిస్తారని చెప్పారు.
కరెక్ట్. అవును.
అది చాలా సంతోషం. ఎందుకంటే ఒక గ్రూపులో పది మంది ఉంటే ఒక సభ్యురాలు చనిపోతే ఆ డబ్బులు మిగతా సభ్యుల మీద పడుతున్న పరిస్థితి.
Okay madam.
కానీ ఇవాళ ప్రభుత్వమే తన బాధ్యతగా మేము డబ్బులు బీమా సౌకర్యం కల్పిస్తామనటం చాలా సంతోషం.
Okay
ఓకే అండి, thank you.
okay madam. Okay జ్యో ఓకే మేడం. జ్యో జ్యోతి గారు, అంటే మీరు అన్నట్టుగా బ్రాండింగు, అదేవిధంగా వాటికి సంబంధించిన నాణ్యత, మార్కెటింగ్ ఇదంతా కూడా ఇబ్బంది ఉంది.
మీరు చెప్పండి.
కాబట్టి ప్రభుత్వం ఏమంటుందంటే వాటి మహిళా సంఘాలకు సంబంధించిన వీటికి ఐఐఎం, ఐఐ ఐఐటి, ఐఎస్బి ఇలాంటి వాటితో ఒక అనుసంధానం చేస్తామంటుంది. దానివల్ల ఇంతవరకు సమస్య పరిష్కారం అయితే ఈ సమస్య అధిగమించవచ్చా?
అయితే ఐఐటి ఐఐఎంలతోని టెక్నాలజీ వస్తుంది కానీ మార్కెటింగ్ ఎట్లా సాల్వ్ అవుతుందో నాకు అర్థం కాలేదు. రెండవది ఏంటంటే వీళ్ళు ట్రెడిషనల్గా ఉత్పత్తి చేసే వస్తువుల క్వాలిటీని పెంచడానికి కానీ ఇంకెక్కువ క్వాంటిటీ తయారు చేయడానికి టెక్నాలజీ అవసరం. తర్వాత మోడర్న్ వస్తువులు కనుక తీసుకున్నట్లయితే వాటికి టెక్నాలజీ అవసరం అవుతుంది. కానీ మార్కెటింగ్కి ఐఐటీలతో లింక్ చేస్తే ఎట్లా సాల్వ్ అవుతుందో నాకు అర్థం కాలేదు ఒకటి. రెండవది ఏంటంటే మీరు ఇందాక మహిళలను సంఘటితపరచడానికి ఈ ప్రోగ్రామ్ అని అన్నారు కదా, అయితే ఆర్థికంగా సంఘటితపరచడం ఒకటే కాదు, సంఘటితపరచడం అంటే ఎందుకంటే కల్చరల్ ఇష్యూ కూడా ఉంది కదండి. మహిళల మీద హింస పెరుగుతుంది, దాడులు పెరుగుతున్నాయి, జెండర్ స్పృహ లేదు, జెండర్ చైతన్యం లేదు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి.
Yes madam.
ఈ సందర్భంగా నేను ఇంకొక అంశం మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నా తెలంగాణ ప్రభుత్వానికి. ఏంటి అని అంటే నిర్భయ సంఘటన జరిగిన తర్వాత జస్టిస్ వర్మ కమిటీ దాని దాని మీద బేసిస్తోని వెయ్యి వెయ్యి కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం నిర్భయ ఫండ్ అని క్రియేట్ చేస్తున్నారు. అది రాష్ట్రాలకు ఇస్తున్నారండి, జెండర్ సెన్సిటైజేషన్, జెండర్ చైతన్యాన్ని పెంపొందించడానికి, జెండర్ స్పృహను పెంపొందించడానికి. అయితే మన రాష్ట్రంతో సహా చాలా రాష్ట్రాలు దాన్ని ఎట్లా వాడుకోవాలో తెలియక వాపసు పంపిస్తున్నారు. ఇది కాగ్ రిపోర్ట్లో చూసినాక చాలా పెద్ద షాకింగ్ అండి. ఎందుకంటే మరి రోజు రోజుకు అమ్మాయిల మీద, చిన్నపిల్లల మీద దాడులు పెరుగుతున్నాయి, మహిళలు ఆర్థికంగా నిలదొక్కుకోవాలి.
Okay madam.
అట్ the same time వాళ్ళు అంటే సాంస్కృతికంగా కూడా ఎటువంటి పీడన లేకుండా, ఎటువంటి హింస లేకుండా ఉండేటువంటి వాతావరణం ఏర్పరచాలంటే ఆర్థికంగా నిలదొక్కుకోవడంతో పాటు సాంస్కృతికంగా కూడా అంటే జెండర్ చైతన్యాన్ని ఎట్లా పెంచాలో చాలా సీరియస్గా ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి నేను ఆశిస్తున్నాను.
Okay okay madam. Yes madam. Okay madam. Okay madam. Lakshmi గారు, ఇంతకుముందు మీరు అన్నట్టుగా ఔటర్ రింగ్ రోడ్ అనేది సుదూర దూరంగా ఉంటుందన్నారు. అదేవిధంగా మేడం చెప్పినట్టుగా ఇతర జిల్లాల్లో కూడా విక్రయ కేంద్రాలు ఉండాలని చెప్పారు. అయితే ప్రభుత్వం కూడా ఇదే అంటే రానున్న నెల రోజుల్లోనే శిల్పారామం సమీపంలో విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేస్తామని చెప్తుంది. దానివల్ల కొంతవరకు సమస్య పరిష్కారం అవుతుందంటారా?
విక్రయశాలలు అనేది చా వాళ్ళు తయారు చేసినటువంటి వస్తువుల్ని వాళ్ళు మహిళలు పెట్టాలి. ఎవరో తయారు చేసినటువంటి వస్తువులు తీసుకొచ్చి పెద్ద పెద్ద వాళ్ళు తయారు చేసుకొచ్చినటువంటి వస్తువులు తీసుకొచ్చి అక్కడ పెడితే ప్రయోజనం ఉండదు.
అవును,
ఎవరైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళకి ఏవైతే ముడిసరుకు ఇచ్చిండ్రో, ఉత్పత్తులు తయారు చేయమని ఇచ్చిండ్రో అవి తయారు చేసినటువంటి ఉత్పత్తులు తీసుకొచ్చి అక్కడ శిల్పారామం దగ్గర పెడితే ప్రయోజనం ఉంటుంది తప్ప మేడం చెప్పినట్టు చేనేత వస్త్రాలు ఉన్నాయి, అట్లా అట్లా ఆ రకంగా పిండి వంటలు కానీ రకరకాలుగా చేతి వృత్తులు సంబంధించినటువంటి వాళ్ళు కానీ అట్లా వాళ్ళు ఎవరైతే తయారు చేస్తారో ట్రైబల్ సంబంధించినటువంటి వాళ్ళు కూడా అంతే, వాళ్ళు రకరకాల వస్తువులు తయారు చేస్తారు, తేనె ఉత్పత్తులు అవన్నీ ఉంటాయి.
కరెక్ట్.
అట్లా ఆ రకంగా తీసుకొచ్చి అక్కడ పెట్టినట్లయితే ప్రయోజనం ఉంటుంది ఒక భాగము. రెండోది జ్యోతి గారు చెప్పినట్టుగా ఎక్కడికెక్కడిగా ఏ జిల్లాకు ఆ జిల్లాకు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మహిళలకు సంబంధించి ముడిసరికి ఇచ్చి అట్లా ఉత్పత్తులు తయారు చేసి అక్కడే మార్కెటింగ్ సౌకర్యం కల్పించినట్లయితే అట్లా చాలామంది కొనడానికి అవకాశం ఉంటుంది, అట్లా ముందుకు వస్తారు. అట్లా ఆ పద్ధతిగా కూడా ప్రభుత్వాలు ఆలోచిస్తే బాగుంటుంది అనేది అనేది నాకున్నటువంటి ఒపీనియన్.
ఓకే, అంటే వీటికి తోడు ఆన్లైన్ విక్రయాలు కూడా చేయడానికి ఏమైనా అవకాశం ఉంటుందా మేడం? దానికి ప్రభుత్వం నుంచి ఎలాంటి సహకారం? లక్ష్మి గారు
ఆన్లైన్ విక్రయాలంటే దీంట్లో చాలామంది
అంటే ఓకే.
చెప్పండి మేడం.
మేడం
లక్ష్మి గారు చెప్పండి మేడం.
లక్ష్మి, ఆన్లైన్ విక్రయాలు అని అనుకున్నప్పుడు చాలామంది ఇప్పుడిప్పుడే చదువుకుంటున్న మహిళలు కూడా వస్తున్నారు. దాంట్లో పొదుపు రూపంలో కూడా చాలామంది మహిళలు, ఎందుకంటే చదువు చదువు ఈ మధ్యకాలంలో చాలామంది చదువుకున్న మహిళలు కూడా ఉంటున్నారు. దాంట్లో బ్యాంక్ వస్తున్నారు, వాళ్ళు ఇంగ్లీష్లో నింపుతున్నారు, కొంతమంది తెలుగులో నింపుతున్నటువంటి పరిస్థితి.
ఓకే మేడం.
కాబట్టి ఆన్లైన్లో అనేది పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ కాదు, కొంతవరకు sale అయితే కానీ పూర్తి స్థాయిలో అనేది అయితే సాధ్యం కాదనేది నాకున్న అభిప్రాయము.
Yes, okay, అవును,
చాలా గ్రామీణ ప్రాంతాల్లో ఆన్లైన్ అంటే చాలామంది చేసుకోలేని పరిస్థితుల్లోనే ఉంటారు.
okay madam, okay, yes madam, okay okay madam, thank you madam చర్చలో పాల్గొన్నందుకు. మొత్తం మీద ప్రభుత్వం మహిళలను సంఘటితం చేసి ఆర్థిక స్వావలంబన చేకూర్చడం కోసం ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను స్వాగతిస్తున్నారు. అయితే ఈ ప్రణాళికలన్నీ కూడా ఒక పకడ్బందీగా అమలైతే ఖచ్చితంగా మహిళలు ఆర్థిక స్వావలంబన సాధిస్తారని చెప్తున్నారు. ఇది నేటి ప్రతిధ్వని.